ఆధారం పోతుంది, డీయాక్టివేట్ అవుతున్న కార్డులు, ప్రాంతీయ కార్యాలయంలో ప్రసహనంగా పునరుద్ధరణ ప్రక్రియ, అక్కడ ఆ వివరణ ఇచ్చేవారే లేరని బాధితుల ఆవేదన. సో ఆధార్ కార్డులకు సంబంధించి ఊహించని షాక్ అయితే తగులుతూ ఉంది. సాంకేతిక సమస్యలు, ఇతరత్ర కారణాలతో రాష్ట్రంలో పలువురు ఆధార్ కార్డుల పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆన్లైన్లో చూస్తే అవి డీయాక్టివేట్ అయినట్లు కనిపిస్తూ ఉండటంతో వాటిని ఆందోళన ఆందోళనకు అయితే గురి చేస్తున్నాయి. వారిని వాటిని తిరిగి యాక్టివేట్ చేసుకునే ప్రక్రియ గందరగోళంగా మారింది. ప్రధానంగా ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్ తదితర జిల్లాలో ఈ సమస్య ఎక్కువగా ఉంది. aadhaar card జారీ అయ్యి పదేళ్ళు దాటితే అప్డేట్ చేసుకోవాలని కేంద్రం ప్రకటించిన నేపథ్యంలో ఆధార్ కేంద్రాలకు వెళ్ళినప్పుడు ఆస్తుల రిజిస్ట్రేషన్ తదితర సందర్భాల్లో ఇవి అయితే బయటపడుతూ ఉన్నాయి. ఇవి ప్రధాన కారణాలు అనమాట. aadhaar card జారీ సమయంలో పలువురు నిర్దిష్ట వయసు పేర్కొనకుండానే వివరాలు నమోదు చేసుకున్నారు. దీంతో వయసు ఇతరత్ర సవరణ కోసం ప్రయత్నిస్తున్నప్పుడు ఆధార్ కార్డు డీయాక్టివేట్ అవుతున్నాయి. డీయాక్టివేట్ అవ్వడం అంటే మన వద్ద aadhaar card ఉన్న ఆన్లైన్లో దానికి సంబంధించిన వివరాలు ఉండవు. ప్రధానంగా కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, నిర్మల్, జగిత్యాల, ఆదిలాబాద్ జిల్లాలో బీడీ కార్మికులు పీఎఫ్ కోసం వయసు సవరణకు ప్రయత్నించినప్పుడు సాంకేతిక సమస్య కారణంగా కొందరు ఆధార్లు డీయాక్టివేట్ అయ్యాయి. ఆధార్ కార్డులు జారీ సమయంలో కొందరు పిల్లలు వేలి ముద్రల బదులు వాటి అయితే ఇచ్చారు వాటి ఇచ్చారు వారివి. ఈ పరిస్థితుల్లో ఆధార్ను అప్డేట్ చేసుకుంటున్న సమయంలో వేలిముద్రలు సరిపోక కార్డులు డీయాక్టివేట్ అవుతూ ఉన్నాయి. కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలం చిట్యాలకు చెందిన సాయిలు తెలియక ఇదే విధంగా చేయగా ఆయన మొదటి నుంచి అసలు ఆధార్ కార్డే లేకుండా పోయింది. ఆయన కుమారుడి కార్డు అప్డేట్ చేయబోతే అది డీయాక్టివేట్ అయిపోయింది. ప్రాంతీయ కార్యాలయంలో నలభై సార్లు దరఖాస్తు చేసుకున్న ప్రయోజనం లేదు. ఏళ్ల నుండి తహసీల్దార్ లాగిల్లోనే ఇలా ముగ్గుతూ ఉన్నాయన్నమాట. ఇక హైదరాబాద్ ప్రాంతీయ కార్యాలయంలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతోంది. సో అందువల్ల ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నారు, ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా పది సంవత్సరాలు తీసుకొని పది సంవత్సరాలు అయిన వారు వెంటనే అప్డేట్ అయితే చేసుకోవాలని చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఆధార్ కార్డులు అయితే మొత్తం రద్దు అయిపోతున్నాయి. ప్రజలందరూ గమనించాలి, వెంటనే చేసుకోండి, లేకపోతే మీ ఆధార్ కార్డులు అయితే పనిచేయవన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.